అందరికీ నమస్కారం. సమాజ హితులు కార్యక్రమానికి స్వాగతం. వెల్ విషర్స్ ఆఫ్ the సొసైటీలో భాగంగా ఈరోజు నేను మా ఊరు వాస్తవ్యులు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా రిటైర్డ్ అయి మా ఊరు ఉద్యోగ సంఘంలో కూడా గౌరవ అధ్యక్షులుగా నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు మాకు మరి చాలాసార్లు మేము ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి సారు కూడా సమాజం బాగుపడాలి, సమాజంలో అందరూ కూడా బాగుండాలని మరి నిరంతరం తప్పించే వ్యక్తి. మరి నాకు కూడా నేను మొదటి పుస్తకావిష్కరణ కానీ నా త నేను ఒక సీడీ ఆవిష్కరణ చేసేటప్పుడు కూడా నాకు కూడా ఒక ఫైవ్ థౌజండ్ స్పాన్సర్ కూడా చేయడం జరిగింది. అలాగే మా ఊర్లో కూడా ఏదైనా మంచి కార్యక్రమాలు ఎవరైనా ఒక సమాజ హితం కోరే కార్యక్రమాలు చేస్తే సారు తన వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తుంటాడు. మరి నాకు మంచి వెల్విషరే, మరి నేను బాగుపడాలని నాలాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమందికి కూడా మరి స్ఫూర్తివంతంగా పనిచేస్తున్న శ్రీ రచ్చ ఎల్లయ్య సార్ గారు మరి స్ఫూర్తివంతమైన తన జీవిత విశేషాలను మీ అందరికీ కూడా ఈరోజు మరి తెలియజేస్తాను. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఎప్పుడు అంటే ఎక్కడ పుట్టారు, అంటే మీ బాల్య జీవితం ఎలా గడిచింది, మరి అవన్నీ విషయాలు మా వ్యూవర్స్ కోసం షేర్ చేసుకోండి సార్.
నేను మునిపంపుల గ్రామంలో రచ్చ నర్సయ్య మరియు రచ్చ పిచ్చమ్మ దంపతులకు జన్మించినాను. పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఎనిమిదవ తారీఖు జన్మించినాను. అక్కడ నేను ఆ ఊర్లో నా యొక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా అక్కడే జరిగినది. నాకు ఈ చదువు తప్ప తర్వాత పోతే వేరే అవగేషన్స్ నాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నేను అక్కడ చదివేటప్పుడు కూడా ప్రైమరీ స్కూల్లో నేనే టాపర్గా టాపర్గా మా మ్యాథమెటిక్స్లో వందకు తొంభై తొమ్మిది మార్కులు వేశారు.
<laughs> ఓకే
తర్వాత అక్కడి నుంచి నేను రావణపేటకు చదువుకుంటందుకు వచ్చాను. అక్కడ వారానికి ఒకసారి నేను ఈ బియ్యం ఇవన్నీ తీసుకొని నడుచుకుంటూ పోయి తర్వాత అక్కడ వారం రోజులు ఉండి వండుకొని తిని అక్కడ కూడా నేను చదువుకున్నాను. నా హై స్కూల్ వరకు అక్కడే నేను నేను గడిపినాను. అప్పట్లో స్కూలు హై స్కూల్ ఏర్పడినప్పటి నుంచి అక్కడ ఎవరు కూడా ఫస్ట్ క్లాస్ రాలేదు. కానీ మా బ్యాచ్లో చాలామంది ఒక నలుగురు ఐదుగురిని ఎక్స్పెక్ట్ చేశారు ఫస్ట్ క్లాస్ కొరకు, కానీ ఎవరు రాలేకపోయారు. నేను మాత్రం ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. మాది అప్పుడు భు భువనగిరి సెంటర్లో మేము పరీక్ష రాసినాము, టెన్త్ క్లాసు హెచ్ఎస్సి రాసినాము. అది అక్కడి నుంచి నేను హైదరాబాద్కి వచ్చి నైజాం కాలేజీలో నేను పియూసీ వరకు చదివాను. చదివిన తర్వాత మళ్ళీ ఇక నేను ఒక ఉద్యోగానికి వెళ్ళిపోయాను ఎల్ఐసిలో అసిస్టెంట్గా. అప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ అజిటేషన్ వచ్చినప్పుడు ఆంధ్రవాణిలో వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అప్పుడు ఖాళీలు ఏర్పడ్డాయి. నేను పరీక్ష రాసేసి అందులో పాస్ అయ్యి నేను అసిస్టెంట్గా అంటే క్లార్క్గా నేను సెలెక్ట్ చేసుకోబడ్డాను.
okay
అక్కడి నుంచి నాకు పోస్టింగ్ నల్గొండ ఇచ్చారు. నల్గొండ కూడా నేను మంచిగా నా డ్యూటీస్ మంచిగా చేసేది. అక్కడ అట్లే ఏ నేను ఎల్ఐసి ఏజెన్సీ కూడా తీసుకొని దాన్ని కూడా సక్రమంగా నిర్వర్తించినాను. తర్వాత నేను ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా వెళ్ళాలని ఎంతో ఆశతోనే నేను ప్రయత్నం చేశాను. అప్పుడు నాకు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా ఖమ్మము పోస్టింగ్ ఇచ్చినారు. అక్కడ పోయి కూడా నేను బిజినెస్, బ్రహ్మాండమైన బిజినెస్, అక్కడ ఉన్న డెవలప్మెంట్ ఆఫీసర్ల కంటే ఎక్కువ బిజినెస్ చేశాను. ఫస్ట్ కరోడ్పతిగా నేను ఉద్భవించాను. తర్వాత అక్కడ అక్కడ నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా, టాప్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసేసి అక్కడి నుంచి రిటైర్ అయ్యి రెండు వేల ఏడులో నేను రిటైర్ అయ్యాను. రిటైర్ అయ్యి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఉంటున్నాను. ఇక్కడ ఉండటం మొదటి నుంచి కూడా నాకు అక్కడ రా మాది నల్గొండ
అంటే మీ కుటుంబ నేపథ్యము అందరూ అంటే మీరు అమ్మ నాన్నలు ఇట్లా ఏం పని చేసేవాళ్ళు, మరి ఆ కాలంలో మీరు ఎంతమంది పిల్లలు, మరి అమ్మ నాన్న యొక్క వాళ్ళ వృత్తి ఏంటి సార్?
మా నాన్నగారు ఎల్ఐసిలో అటెండర్గా పనిచేశాడు. ఇక మా అమ్మ గృహిణి గృహిణి.
Okay okay
ఆయన మా నాన్నగారు ఫస్ట్ మద్రాసులో ఎల్ఐసి బిల్డింగ్ పద్నాలుగు అంతస్తులో ఎల్ఐసి బిల్డింగ్లో పనిచేసేది.
okay
అక్కడి నుంచి ఆయన హైదరాబాద్కి వచ్చాడు.
okay.
హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి రిటైర్ అయ్యి ఊరికి వచ్చాడు.
అంటే ఇప్పుడు మీరు గంగపుత్రులు కదా సార్, మామూలుగా ఎప్పుడైనా మీ వాళ్ళు ఎవరైనా మీ అమ్మ నాన్నలు కానీ అంటే చేపలు పట్టడం కానీ ఆ వృత్తి ఏమన్నా చేశారా సార్ ఎప్పుడైనా మీ చిన్న?
అప్పట్లో నేను చదువుకునేటప్పుడు, ఊర్లో చదువుకునేటప్పుడు నేను షికారి కూడా వెళ్ళేది. ఆ తర్వాత తోపుల షికారు చేసేది. తర్వాత పోతే నేను తర్వాత కూడా నేను అక్కడ ఈ మన మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన. అప్పట్లో కూడా నేను ఆ చెరువులోకి వెళ్ళి చేపలు కూడా పట్టేవాడిని. తర్వాత పోతే ఆ మత్స్య పారిశ్రామిక అధ్యక్షుడు ఉన్నప్పుడు మాకు ఆ దుబ్బాక చెరువు మీద ఒక తగాదా వస్తే నేను పోయి రిజర్వ్ పోలీసుని తీసుకొచ్చేసేసి అక్కడ దౌర్జన్యకాలను అణచివేయటం జరిగినది.
ఓకే ఓకే
ఆ విధంగా నేను నా యొక్క బాల్యం గడిచినది. ఇక డెవలప్మెంట్ ఆఫీసర్గా నేను ఈ ఖమ్మంలో పనిచేసినాను, మంచి వ్యాపారం చేసినాను.
ఓకే
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసేసి హైదరాబాద్కి వచ్చేసేసి అప్పటి నుంచి మళ్ళీ తర్వాత నా యొక్క యాక్టివిటీస్ ఊర్లో కూడా నేను గంగమ్మ గుడి ఒక ముప్పై లక్షలు వసూలు చేసి గంగమ్మ గుడి కట్టించినాను.
ఓకే
ఇప్పుడు నేను ప్రస్తుతం ఈ మా యొక్క సంఘానికి ఇక్కడ ఈ రాష్ట్ర సంఘానికి కూడా అప్పుడప్పుడు మీటింగ్లో పోయి వాళ్ళకు తర్వాత ప్రోత్సాహం ఇస్తుంటాను.
ఓకే
తర్వాత పోతే మీటింగ్లు జరిగిన ఏం జరిగినా కూడా జరిగిన విశేషాలన్నీ కూడా తెలియపరుస్తుంటాను. తర్వాత పోతే మునిపంపులో కూడా నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. అక్కడ అంతకుముందు కూడా ఈ మన నేను పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్ కోఆప్టెడ్ మెంబర్గా ఉండి కూడా ఊరికి ఎంతో సేవ చేశాను.
సలహాలు సూచనలు అనేక రకాలుగా కూడా గ్రామ పంచాయతీకి మొత్తం గ్రామాభివృద్ధిలో మీ వంతు సహాయ సహకారాలు కూడా సరే అందించడం జరిగింది.
సలహాలు నేను అందించడం జరిగింది.
తర్వాత మా ఉద్యోగుల సంఘానికి కూడా గౌరవ అధ్యక్షుడిగా మేము నేను అప్పుడు ప జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు కూడా మరి గ్రామానికి రావటం, తర్వాత ఉద్యోగ సంఘం తరపున కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా సారు చురుకుగా పాల్గొనడం, తర్వాత అనేక సలహాలు సూచనలు ఇలా చేస్తే బాగుంటుంది విద్యార్థులకు, మరి వాళ్ళ డెవలప్మెంట్కు ఇట్లా చేస్తే బాగుంటుంది అని అవన్నీ కూడా సారు చేస్తూ ఉండేవాడు. తర్వాత మరి మీ పిల్లలు ప్రస్తుతం వాళ్ళ విద్యాభ్యాసం ఎట్లుంది, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు కొడుకులు, ఒక కుమార్తె.
సార్
నలుగురు కొడుకులలో ఇప్పుడు ఆయన రెండో ఆయన డాక్టర్గా పనిచేస్తున్నాడు. అలాగే మొదట ఆయన ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాడు. మిగతా చిన్నోళ్ళు ఇద్దరు కూడా వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. నేను ఇక్కడ రావంతపురంలో అరవింద నగర్లో ఉంటుంటాను.
అయితే వాళ్ళ పిల్లలందరినీ కూడా మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ఇప్పటికీ కొంతమంది అంటే ఇప్పటికే సార్ చెప్పడం జరిగింది, డాక్టర్గా మరి అసోసియేట్ ప్రొఫెసర్గా చాలా పెద్ద హోదాలో కూడా మన గ్రామానికి కూడా ఎవరికైనా వైద్య సహాయ సహకారాలు కూడా అందించాలనుకుంటే కూడా సారు రిఫ సిఫారసు చేయడం కానీ వాళ్ళ పిల్లలు కానీ మరి ఆ కోణంలో మా గ్రామంలో ఏ దానికైనా కానీ సహాయ సహకారాలు అందించడానికి ఒక ఉన్నత కుటుంబంగా మొత్తం మీద సారు ఒక డిసిప్లిన్గా ఒక ఉన్నత కుటుంబాన్ని తీర్చిదిద్దడం కూడా జరిగింది.
తీర్చిదిద్దింది.
సారు తన కుటుంబాన్ని కూడా మరి విద్యావంతులుగా తన పిల్లల్ని చేయడం, మరి సారు కూడా కష్టపడి మరి గొప్ప వ్యక్తిగా ఎదగడానికి చాలా కింది స్థాయి నుంచి కూడా మరి ఆ ఆ కాలంలోనే సారు ఒక గొప్ప వ్యక్తిగా ఎదగడం అనేది గొప్ప విషయం. ఇంకా సార్ సామాజికంగా కూడా అంటే ఇప్పుడు మీరు రిటైర్డ్ కాకముందు కానీ రిటైర్డ్ అయిన తర్వాత కానీ మీరు ఎలాంటి సామాజిక కార్యక్రమాలు కానీ ఎట్లా ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఇప్పుడు ఎలా గడుపుతున్నారు ఒకవేళ రిటైర్డ్ తర్వాత?
ఇప్పుడు నేను మా యొక్క ఈ యొక్క గంగపుత్రులను ఉత్తే వారికి ఉత్తేజపరుస్తూ వారి సమస్యలు కూడా పరిష్కారానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత ఇదే కాకుండా ఊర్లో కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు అక్కడ పోయి తర్వాత సాల్వ్ చేయటం కూడా జరుగుతున్నది. మా సొసైటీలో కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా నేను ఒక పెద్ద మనిషిగా వెళ్ళి సమస్యలు పరిష్కరిస్తున్నాను. తర్వాత ఊర్లో ఉన్న వాళ్ళకు కూడా నా సహాయ సహకారాలు అందజేస్తున్నాను. ఇంతకుముందు కూడా ఈ నేను ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా ప్రతి జెండా వందనానికి వెళ్ళి వెళ్ళేసేసి అక్కడ పిల్లలతో మమేకమై వారిని కూడా ఎంతో ఎంకరేజ్ చేసేవాడిని. తర్వాత ఊర్లో ఉన్న ప్రతి అభివృద్ధి కార్యక్రమం అప్పుడు లైబ్రరీ ఏర్పడినప్పుడు కూడా నేను దానికి ఎంతో సహకారం చేసిన, ఆర్థిక సహకారం అందజేసినాను. ఈ విధంగా నేను ఇప్పటి
సరే, సార్కు తన వంతు సహాయ సహకారాలు అయితే కోరిన వాళ్ళకి అంటే మనం అందరం కూడా అంటే అందరికీ సేవ చేయలేము, మనకున్న ఆర్థిక వనరులు కానీ సమయం భావదృష్ట్యా అందరికీ చేయడం అనేది ఒకసారి వీలు కాకపోయినా, కాకుంటే సారు తనకు వీలున్నప్పుడు మాత్రం మరి ఎవరైతే కోరితే తన వంతు సహాయ సహకారం అందించడం, ఆ తర్వాత అందరూ బాగుండాలి, తన కుటుంబ సభ్యులే కాకుండా మరి ఊరు వాళ్ళు కానీ తర్వాత తన బంధుమిత్రులు కానీ అందరూ కూడా బాగుండాలని నిరంతరం కోరుకునే వ్యక్తి. తర్వాత ఎవరికైనా మరి వాట్సాప్లలో కానీ తర్వాత ఎవరైనా ఏదైనా సలహాలు సూచనలు కూడా మరి ఇస్తూ వాళ్ళని అభినందిస్తూ, ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళని అభినందిస్తూ మరి సార్ అయితే తన జీవితాన్ని మరి ముందుకైతే కొనసాగిస్తున్నాడు. సార్, ఇంకా ఆనాటి మీ బాల్యం ఎలా ఉంది, ఇప్పటి వాళ్ళ బాల్యం ఎలా ఉంది? మీరు ఎంతోమందిని చూసి ఉన్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పటి బాల్యానికి అప్పటి బాల్యానికి పోలిస్తే?
అప్పటి బాల్యం ఇప్పుడు చాలా సిన్సియర్గా తర్వాత పోతే ఉన్నారు. పిల్లలు కూడా మంచిగా శ్రద్ధగా చదివారు. ఖాళీ చదువుల మీదనే వాళ్ళు శ్రద్ధ పెట్టేది, ఇతర రాజకీయాల జోలికి పోకపోయేది. కానీ ఇప్పటి ఈనాటి పిల్లలు ఆ విధంగా కాకుండా ఈ దురలవాట్లకు లోనై కూడా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా నేను కూడా సలహాలు ఇస్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. కాబట్టి చదువే ముఖ్యం, చదువుకొని ఉన్నత శిఖరాలకి ఎదగాలని, మంచి సంపా సంపాదన పరులు కావాలని అందరికీ సలహాలు ఇస్తూనే ఉంటుంటాను. నేను ప్రతి నా యొక్క జన్మదినం నాడు అందరిని పిలిపించేసేసి, మా కుటుంబ సభ్యులందరినీ పిలిపించేసేసి వాళ్ళకు కూడా మోటివేట్ చేస్తుంటాను. ఈ విధంగా చదవాలి, చేయాలి, నేను ఈ విధంగా చదివి నేను ఇట్లా బాగుపడ్డా, మీరందరూ కూడా ఈ విధంగా బాగుపడాలని నేను వారికి సలహా ఇస్తుంటాను, చేస్తుంటాను.
ఓకే. ఒక విధంగా డిసిప్లిన్ని సార్ మెయింటైన్ చేసిన వ్యక్తిగా తను ఒక మార్గదర్శకంగా కూడా మరి తన మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళతో పాటు ఇంకా చుట్టుపక్కల ఉన్న సమాజంలో కూడా మరి పిల్లలు కూడా తనను ఆ అనుసరిస్తూ మరి మోటివేట్ అయ్యే విధంగా సారు తన ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. మరి ఇప్పటి కాలంలో పిల్లలు ఫోన్లు టీవీలు అని వీటికే ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. మీరు టీవీలు చూడడము, ఫోన్లు చూడడము, దానివల్ల మరి లాభ నష్టాలు ఏంది సార్ అవన్నీ?
అవన్నీ నేను ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా ఖమ్మంలో పనిచేస్తున్నప్పుడు అప్పుడు నా యొక్క వ్యాపార రీత్యా నాకు బాగా వ్యాపారం చేస్తున్నానని నాకు ఫోను ఎల్ఐసి వాళ్ళు అందజేశారు. అప్పుడు నేను ఫోన్ చూశాను. తర్వాత పోతే ఇక సెల్ ఫోన్లు అంటే నేను చాలా ఏళ్ళ తర్వాత ఈ మధ్యనే నేను సెల్ ఫోన్ వాడుతున్నాను, అంతకుముందు నేను వాడకపోయేది. ఈ విధంగా ఈ మన పిల్లలు కూడా దానికి ఈ యొక్క సెల్ ఫోన్లకు అడిక్ట్ కాకూడదని, వాళ్ళు కేవలం చదువు మీదనే శ్రద్ధ పెట్టాలని, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలని వాళ్ళను నేను వాళ్ళకు సలహాలు కూడా ఇస్తుంటాను.
అడిక్ట్ అవుతున్నారు మొత్తం కొంత.
ఊర్లోని అభివృద్ధి కార్యక్రమంలో కూడా నా యొక్క ఆర్థిక సాయం చేస్తుంటాను. ఇప్పుడు ఆ బొడ్రాయి పండుగ అప్పుడు కూడా ఒక నేను చందా ఇచ్చినాను. తర్వాత పోతే శివాలయము దానికి కూడా చందా ఇచ్చినాను. ఇది ఆఖరి శనివారం నాడు కూడా అందరికి కూడా ప్రోత్సాహం ఇస్తాను. అక్కడ ఆటలు ఆడుతుంటే కూడా వాళ్ళకు కూడా చందాలు ఇచ్చినాను.
సరే, ఏదేమైనా ఊరు వాళ్ళు మొత్తం మీద ఏదైనా అవసరం కోరి సరే మరి ఇది ఇవ్వండి సార్, ఈ మంచి కార్యక్రమం చేస్తున్నాం అని అన్నప్పుడు సార్ అయితే ముందుంటాడు.
ఇట్లా రకరకాలుగా
మరి ఆ క్రమంలో మరి సార్ అయితే తన సామాజిక సేవా కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నాడు. తర్వాత నిరంతరము మరి ఏదైనా మంచి కార్యక్రమం చేసినప్పుడైతే వాట్సాప్లో కూడా సారు అభినందించడము, మళ్ళీ తర్వాత ఇలా ఇంకా దీన్ని ఇలా చేయండి అలా చేయండి.
అభినందిస్తుంటాను, ప్రోత్సహిస్తాను ప్రోత్సహిస్తుంటాను.
ఇప్పుడు నేను ఏదైనా మంచి వీడియోలు చేసినప్పుడు అనిగో ఇది బాగుంది, గుడ్ రమేష్ నువ్వు ఇంకా బాగా చేయి అంటే సమాజానికి అక్కరొచ్చే పని చేసిన వాళ్ళ ఎవరినైనా కానీ సార్ అయితే అభినందిస్తూ వెళ్తుంటాడు. మరి సార్కు మరి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా చాలామంది మిత్రులు ఉన్నారు. అక్కడి వాళ్ళు కానీ ఇక్కడి వాళ్ళు కానీ ఏదైనా కార్యక్రమాలు మరి చేస్తున్నప్పుడు మాత్రం వాళ్ళందరికీ కూడా మరి మార్గదర్శకం చేస్తూనే మరి వాళ్ళందరినీ మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు. మరి ఈ విధంగా సమాజ హితునిగా అంటే సమాజం బాగుండాలి, సమాజం బాగుంటేనే నేను కూడా బాగుంటా, నా చుట్టూ ఉన్న సభ్యులు నా కుటుంబ సభ్యులతో పాటు నా చుట్టూ ఉన్న సమాజం అంతా బాగుండాలి, నా ఊరు వాళ్ళు బాగుండాలని నిరంతరం అయితే ఆలోచిస్తూ ఉన్న మనిషి శ్రీ రచ్చ ఎల్లయ్య సారు. మరి ఇప్పటి తరానికి కానీ లేకపోతే మన ఊరు వాళ్ళకి కానీ ఇంకా మీరు ఏమైనా సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
మన ఊరు వాళ్ళంటే మన మన ఊరు వాళ్ళ ఐకమత్యంగా ఉండేసేసి ఊరి అభివృద్ధి గురించి పాటుపడాలా.
ఓకే,
వాళ్ళు రాజకీయాలకు అతీతంగా ఏదైనా ఒక మంచి పని చేసేస్తే చేసేస్తే బాగుంటుందని నేను కూడా అందరికీ సలహా ఇస్తున్నాను.
రాజకీయాలకు అతీతంగా ఏదైనా ఒక మంచి పని మొత్తం మీద ఊరిలో.
పార్టీలకు అతీతంగా పనిచేయాలని, ఊరి అభివృద్ధి గురించి కాంక్షిస్తూ ఎల్లప్పుడూ పనిచేయాలని నేను మన గ్రామస్తులందరినీ కూడా కోరుతున్నాను.
Okay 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 sir,
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నేను అయినా కూడా నిరంతరము నేను ప్రజల గురించి, తర్వాత మన సమాజం గురించి ఆలోచిస్తూ ఉంటాను. తర్వాత మంచి చేసిన వాళ్ళని ప్రోత్సహిస్తుంటాను. తర్వాత చేయమని కూడా సలహాలు ఇస్తుంటాను. ఈ నా యొక్క శేష జీవితం అంతా కూడా ఈ యొక్క సమాజ సేవకు, కుల సేవకు, తర్వాత నా యొక్క ఫ్యామిలీ కుటుంబ సేవకు వినియోగిస్తానని నేను చెప్తూ ఈ మన రమేష్ గారికి ఇంత దూరం వచ్చినందుకు వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి ద్వారా నేను మీ అందరికీ పరిచయం అవుతున్నందుకు నాకు చాలా సంతోషము, ఆనందము కలుగజేస్తున్నది.
thank you sir. అంటే సమాజ హితులను మాత్రమే నేను ఎన్నుకోవడం జరిగింది. ఎవరైతే మరి నాకు సమాజానికి మరి సేవ చేయాలనే తపన ఉన్న వ్యక్తులనే నేను ఇంటర్వ్యూ చేస్తుంటాను. అందులో భాగంగా మీరు ఆ కోణంలో మరి సమాజంలో మరి గొప్ప వ్యక్తులుగా అంటే సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తిగా మీరు ఉన్నారు కాబట్టి నేను మీ దగ్గరికి రావడం జరిగింది. సరే, ఏదేమైనా మీరు నాకు గత పది పన్నెండు సంవత్సరాలుగా మరి సారు కూడా మరి నాతోటి మరి ఒక ఉద్యోగ సంఘంలో కానీ తర్వాత ఉద్యోగ సంఘం తర్వాత కూడా నిరంతరం మేమైతే మరి ఎప్పుడు కలిసి మరి సమాజంలో ఏం చేస్తే బాగుంటుంది, మన ఊరుకు ఏం చేస్తే బాగుంటుందని ఎప్పుడు మేము చర్చించుకుంటూ ఉంటాం. సరే, ఏదేమైనా కానీ ఈరోజు ఒక ప్రభావితం అంటే సమాజంలో అందరూ కూడా మరి చిన్న స్థాయి నుంచి ఒక ఉన్నత స్థాయికి ఫస్ట్ వ్యక్తిగా ఎదగాలి, తర్వాత తన కుటుంబాన్ని కూడా మరి అంత గొప్పగా మరి పోషించాలి, తన కుటుంబంలో కూడా అందరూ కూడా ఎదగడానికి మరి కుటుంబ పెద్దగా మరి సారు కూడా చాలా కృషి చేయడం జరిగింది. మరి ఆ విధంగా సమాజంలో అందరూ కూడా మరి సారు చెప్పినట్టుగా మరి విద్యార్థులు కూడా చదువుకే ప్రాధాన్యత ఇవ్వడం, ఫోన్స్ టీవీలకు కాకుండా మరి ఒక గొప్ప వ్యక్తులుగా మరి ఎదగాలని చదువును మరి సంపదగా భావించి, అంటే చదువే సంపద, చదువును ఉంటే మీకు ఎక్కడైనా మీరు ఉద్యోగాలు చేయొచ్చు, తర్వాత భావి జీవితంలో భవిష్యత్తులో మంచిగా తీర్చిదిద్దుకోవచ్చని మరి ఈ సారు ఇప్పటిదాకా మీకు చెప్పడం జరిగింది. మరి అవన్నీ కూడా మీరు పాటిస్తారని మరి ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ సమయం మాకు ఇచ్చినందుకు శ్రీ ఎల్లయ్య సార్ గారికి నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మరి ఈరోజు well wishers of the society సమాజ హితులు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు అందరికీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.